నమస్తే అండి, నేను rajak. ఒక్కసారి ఈ వీడియోలో అనిల్ కుమార్ యాదవ్ గొంతులోని బేస్ చూడండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా పైన అది అదే చెప్తున్నాం, chandrababu నాయుడే.
chandrababu Naidu Chandrababu Naidu.
So ఈ వీడియో చూశారు కదా. పరిస్థితి ఏంటంటే అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, రోజా రెడ్డి కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఈ ముగ్గురు ఈ ముగ్గురులో ఇద్దరు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. నిన్న సాయంత్రం ఒకళ్ళైతే కనుక ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇది ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, అధికారంలో ఉన్నటువంటి అప్పుడు వీళ్ళ టోన్ ఏ విధంగా ఉండేది, ఎలా ఎలా మాట్లాడేటోళ్ళు ఎదుటి వ్యక్తుల గురించి, అది అంబటి రాంబాబు కానివ్వండి, లేదంటే అనిల్ కుమార్ యాదవ్ కానివ్వండి, అదేవిధంగా రోజా రెడ్డి కానివ్వండి. కానీ నిన్న పరిస్థితులు చూసిన తర్వాత మాచర్లో నిన్న జరిగినటువంటి, మాచర్లలో పల్నాడులో నిన్న జరిగినటువంటి దాడులు చూసిన తర్వాత క్లియర్గా పరిస్థితులు అర్థమైపోయింది. అనిల్ కుమార్ యాదవ్ చెప్తున్న మాట ఏంటంటే, నిన్న ఎలక్షన్ మామూలుగా లేదు, టీడీపీ వాళ్ళకి సపోర్ట్ చేశారంట పోలీసులు, ఎలక్షన్స్ కమిషన్ సపోర్ట్ చేసిందంట, వైసీపీకి ఏమాత్రం కూడా చేయలేదనేది ఈయన ఒక వాదన. చివరికి కలెక్టర్కి ఫోన్ చేసినా పెద్దగా రెస్పాన్స్ అవ రెస్పాండ్ అవ్వలేదు. అదేవిధంగా పోలీస్ ఆఫీసర్స్కి ఫోన్ చేసినా కానీ పెద్దగా రెస్పాండ్ కాలేదని చెప్పిన మాట. ఒకప్పుడు పోలవరం గురించి మాట్లాడితే twenty twenty two twenty twenty one అన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారు ఈ రోజున బేస్ తగ్గించి మాట్లాడడం, ఈ ఐదేళ్లలో ఆయన గొంతులో ఏ రోజు కూడా బేస్ తగ్గలేదు. అలాంటి మనిషి గొంతులో బేస్ తగ్గడం, అదే అంటారు రాజకీయాల్లో. ఎంతటి వ్యక్తి అయినా ఓటమి వస్తే మాత్రం తప్పనిసరిగా ఇబ్బందులు పడాల్సిందే. మరి ముఖ్యంగా పల్నాడు జిల్లాలో, గుంటూరు జిల్లాలో, మాచర్లలో జరుగుతున్నటువంటి దాష్టీకమైన రాజకీయాలు, మరి ముఖ్యంగా మనుషుల్ని కోసుకోవడం, పీకలు కోసుకోవడం, చంపడం, నరుక్కోవడం. నిన్న అటుపక్క వాళ్ళ కార్లు తగలబెట్టారు, ఇటుపక్క వాళ్ళ కార్లు తగలబెట్టారు, మామూలుగా లేదు. చెప్పేది ఏంటంటే రేపు టీడీపీ గవర్నమెంట్ వచ్చినా, మీరు మీకు ఒక వీడియో గుర్తుందా? లాస్ట్ ఎలక్షన్స్లో ఒక వ్యక్తి ఒక కారులో వెళ్తూ ఉంటే, బోండా ఉమ బుద్ధా వెంకన్న వెళ్తూ ఉంటే దూలం పెట్టి ఇట్లా దోస్తాడనమాట ఆ కారులో ఒక ఒక లావుగా ఉన్నటువంటి వ్యక్తి, అది అతన్ని మాచర్లట. సో అలాంటి వ్యక్తులంతా కూడా రెండు వేల పంతొమ్మిదిలో రెచ్చిపోయారు. ఆ తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అక్కడ జరిగినటువంటి రాజకీయ పరిణామాల రీత్యా అక్కడ ఏం జరిగిందో మనం చాలామందికి తెలుసు. మరి ముఖ్యంగా పల్నాడు ప్రజలు రాజకీయాల పరంగా ఎలా అంటే రక్తం చిందించడాలే. రాత్రి పెట్రోల్ బాంబులు వేసుకున్నారు, కార్లు తగలబెట్టారు, ఇల్లు తగలబెట్టారు, అద్దాలు పగలగొట్టారు, రాళ్ళు రువ్వుకున్నారు. ఈ ఒక్కటి కాదు, రెండు కాదు. సో టీడీపీ వాళ్ళు కాకరేగిపోయి ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఎంతకాలం చేశారు. మొత్తానికైతే అనిల్ కుమార్ యాదవ్ గొంతులో బేస్ తగ్గిపోయింది తగ్గిపోయింది. మళ్ళీ రేపొద్దున ఒకవేళ వాళ్ళ అదృష్టమాని వైసీపీ గవర్నమెంట్ వస్తే కనుక రివెంజ్ తీర్చుకుంటారేమో కానీ, ఒకవేళ టీడీపీ గవర్నమెంట్ వస్తే కనుక ఐదు సంవత్సరాలు కాదు మడతెట్టేస్తారు, మోగబెట్టేస్తారు, అట్లా చేస్తారు ఈసారి టీడీపీ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు పడినటువంటి కష్టాలు ఈ ఐదేళ్లలో మామూలు కాదంట. ఒక మాటలో చెప్పాలంటే ఎవరో చంద్రయ్య అట, ఆయన్ని జై jagan అంటే నేను చంపనని చెప్తే ఆయన జై chandrababu అన్నందుకు నడి రోడ్డు మీద పీకలు కోసేశారట. దానికోసం అని చెప్పేసి ఆనాడు chandrababu నాయుడు కూడా మాచర్లకి వెళ్ళడం అయితే జరిగింది. అలాంటి రాజకీయాలు జరుగుతున్నాయి అక్కడ. ఇంత కర్కశం ఏంటో నాకు అర్థం కాదు. ఇదే పల్నాడులో, ఇదే మా గుంటూరు జిల్లాలో మనకి సత్తెనపల్లి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి అంబటి రాంబాబు, మన అందరికీ తెలుసు అంబటి రాంబాబు చరిత్ర గురించి, ఆయన బేస్ గురించి, ఆయన వాగ్ధాటి గురించి, pawan kalyan గారికి ఇచ్చేటటువంటి రెస్పెక్ట్ గురించి. ఈయన అనిల్ కుమార్ యాదవ్ pawan kalyan గారికి ఎలాంటి రెస్పెక్ట్ ఇస్తాడు? pawan kalyan గారు అనడానికి కూడా ఇష్టపడట్లేదు వీళ్ళు. అదేవిధంగా అంబటి రాంబాబు కూడా, అంబటి రాంబాబు pawan kalyan గారు అనడానికి, chandrababu గారు అనడానికి కూడా ఇష్టపడట్లేదు. ఏకవచనంతో సంబోధనలు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు నిన్న ప్రెస్ మీట్లు పెట్టి ఏకవచనంతో సంబోధించకుండా గారు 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 అంటూ మాట్లాడుతా చేస్తున్నటువంటి పరిస్థితి. నేను చూసిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇంచుమించు ఇలా వైసీపీ వాళ్ళకి టర్న్ అయిందని చెప్పొచ్చు. ఎలా అంటే అప్పటి వరకు టీడీపీ వాళ్ళు చేసినటువంటి పనుల రీత్యా వాళ్ళు కొంచెం ఇబ్బందులు గురయ్యారు. అదంతా ఎలక్షన్స్ రోజున, పోలింగ్ రోజున వాళ్ళు చూపించేసుకున్నారు. ఇంత ఘోరంగానా కొట్టుకున్నారు. అసలు నిన్న జరిగినటువంటి విధ్వంసం మాచర్లలో మళ్ళీ రేపొద్దున ఎవరు గవర్నమెంట్ వచ్చినా ఎదుటోళ్ళు ఇబ్బందులు పడేలాగానే నిన్న వాళ్ళు గొడవలు చేసుకోవడం అయితే జరిగిందనమాట. స్పష్టంగా కనిపిస్తుంది. ఆ కాన్ఫిడెన్స్ లో లో అయిపోయింది కంప్లీట్గా. అనిల్ కుమార్ యాదవ్ కంప్లీట్గా లో అయిపోయింది, ఎక్కడా కూడా కనిపించట్లేదు. అదేవిధంగా అంబటి రాంబాబు, అంబటి రాంబాబు విషయానికి వస్తే కనుక ఆపోజిట్ వచ్చేసి టీడీపీ నుంచి కన్నా లక్ష్మీనారాయణ బాహాబాహికి దిగారు జన టీడీపీ పార్టీ కార్యకర్తలను వైసీపీ వాళ్ళు. మామూలు కాదు, ఎదురెదురు పడి కొట్టుకున్నారు, గేట్లు కొట్టుకున్నారు, మామూలు కాదు, ఒక ఒక చిన్న స్థాయి యుద్ధం చేశారు ఆడ. ఇక రోజారెడ్డి విషయానికి వద్దాం. రోజారెడ్డి విషయం ఏంటయ్యా అంటే ఆమెని బయట వాళ్ళు ఓడగొట్ట అవసరం లేదట. సొంత పార్టీ కార్యకర్తలు, సొంత పార్టీ నాయకులే ఆమెను ఓడగొట్టేస్తారట. టీడీపీ వాళ్ళు నన్ను ఓడిపోమని చెప్పట్లేదు, నన్ను ఓడించడానికి వాళ్ళు ఒక స్పీచ్ కూడా ఇవ్వలేదు. నా సొంత పార్టీ వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదాలు తీసుకునే వాళ్ళే నన్ను ఓడించడానికి ఈరోజు రోజు మీద పడ్డారని చెప్పేసి. నిజమండి, బేసిక్గా ఒక గెలుపు నిన్న మాచర్లో చూసాం కదా, జూలకంటి బ్రహ్మారెడ్డి. సో ఆయన పరిస్థితి ఎలా ఉంది? బాగానే ఉన్నాడు, ఎక్కడ కూడా బేలతనం కనిపించలా. అదే నిన్న కన్నా లక్ష్మీనారాయణ బేలతనం కనిపించలా. బేలతనం వల్ల వైసీపీ నాయకులు కనపడుతుంది, ఆ కాన్ఫిడెన్స్ కనిపించట్లా. మొన్నటి వరకు ఎనర్జెటిక్గా నువ్వెంత నీ స్థాయి ఎంత అని మాట్లాడినటువంటి వ్యక్తులు ఈ రోజున స్తబ్దుగా అయిపోయి సైలెంట్ కూర్చొని ఎలా మాట్లాడుతున్నారంటే, పోలీసు వాళ్ళు మాకు సపోర్ట్ చేయలేదు, ఎలక్షన్ కమిషన్ మాకు సపోర్ట్ చేయలేదు, మా మమ్మల్ని హౌస్ అరెస్టులు చేశారనో, లేకపోతే మేము బూతులకి వెళ్ళి అక్కడికి పర్యవేక్షణ చేసుకోవడానికి చేయలేదనో, టీడీపీ వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారని ఇలా మాట్లాడుతున్న తీరు చూస్తుంటే నిజంగా అనిల్ కుమార్ గారైనా ఇలా మాట్లాడుతుంది, అదేవిధంగా మన రోజారెడ్డి గారైనా ఇలా మాట్లాడుతుంది, అంబటి రాంబాబు గారైనా మనం ఇలా మాట్లాడుతుంది. వీళ్ళే కదా మొన్నడానికి చెలరేగిపోయారు. chandrababu చెప్పు అయితే ఏంటి, pawan kalyan అయితే ఏంటి, ఏదో అన్నటువంటి వ్యక్తులు ఈ రోజున pawan kalyan గారు, chandrababu గారు, బీజేపీ, మోడీ గారు, అమిత్ షా గారు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, పోలీసులు గారు, ఆ గారు ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కాని పరిస్థితి. సో అల్టిమేట్గా ఏంటంటే పవర్ అనమాట. పవర్ ఎంత పెద్ద గేమ్ అయినా ఆడిచ్చిద్దని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ అనిల్ కుమార్ యాదవ్ గారి గొంతులో బేస్ తగ్గిద్దని చెప్పేసి నేనైతే అనుకోలేదన్నమాట. అతను మాట్లాడే మాటలు, అతను ఇచ్చేటటువంటి స్పీచ్లు, pawan kalyan గారికి ఒకప్పుడు అభిమానట, ఎలక్షన్స్లో pawan kalyan గారు ఓడిపోయిన తర్వాత ఆయన గురించి మాట్లాడిన మాటలో ఎంతమంది జనసేన పార్టీ కార్యకర్తల గుండెల్లో మంటలు రగిచ్చాయో ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు. అలాంటి వ్యక్తి స్తబ్దు పడిపోయి, సల్ల అయిపోయి, ఆ డమ్ముగుండిపోయి ప్రెస్ మీట్ పెట్టారంటే నా మనసు ఏదో అనిపించింది ఆయన చూడంగానే. ఏంటి నిజంగా ఈయన అనిల్ కుమార్ యాదవేనా, బేసు అయితే ఆడెంత ఈడంత అనేటటువంటి మనుషులు ఇంత స్తబ్దుగా ఉండిపోయి, సైలెంట్గా ఉండిపోయి, అది ఆ కాన్ఫిడెన్స్ బేసిక్గా లాస్ కాకూడదు. ఆల్మోస్ట్ వైసీపీ నాయకులు లాస్ అయ్యారు. నిజంగా చెప్పాలంటే తెనాలిలో జరిగినటువంటి ఇంకో దరిద్రం ఏంటంటే, పోలింగ్ జరుగుతూ ఉంటే పొద్దున పదకొండింటి టైంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అట ఆయన పోలింగ్ బూత్కి వెళ్ళాడు వాళ్ళ ఫ్యామిలీతో పాటు. అక్కడ ఒక ఉన్న సామాన్య ఓటర్, ఆయన ఎడ్యుకేటెడ్, చక్కగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు, అంత బాగానే చెప్తున్నాడు, క్లియర్గా ఎక్స్ప్రెస్ చేశాడు అతని యొక్క వాయిస్ని. మీరు ఎందుకు అలా వెళ్ళిపోతారు, లైన్లో నిలబడి ఓటేసుకున్నందుకు ఓటేసుకుని వచ్చి బయటకు వచ్చి చెంప మీద కొడితే సదరు ఆ సామాన్య కార్య ఒక వ్యక్తి పౌరుడు కొట్టాడు, తిరిగి ఏకదాటిని దాడి చేశారు. అది భారీ స్థాయి మైనస్ని అయితే చేసిందన్న వైసీపీ పార్టీకి. అక్కడున్న వాళ్ళు ఎవడు కూడా ఆ పోలింగ్ బూత్లో ఉన్న ఏ ఒక్కడు కూడా వైసీపీ పార్టీకి ఓటేసాడు నిన్న. ఎందుకంటే అతను తప్పు ఎక్కడ కూడా కనిపించట్లేదు అనేది అక్కడ వాదన. ఎందుకంటే వెనక్కి వెళ్ళిపోయి చేసుకోమన్నది అందరూ అక్కడ ఉన్నారు, అందరూ చూశారట. ఇప్పుడు తర్వాత వచ్చేసి కులాల ఘర్షణగా అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, నిన్న వైసీపీకి జరిగినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో బహుశా వాళ్ళు ఊహించి ఉండరు ఇలాంటివి జరుగుతాయని, అలా జరిగినాయి అనమాట. అనిల్ కుమార్ వాయిస్లో బేస్ తగ్గిపోయింది, రోజారెడ్డి వాయిస్లో కాన్ఫిడెన్స్ తగ్గిపోయింది, అంబటి రాంబాబు విషయంలో సత్యమే లేకుండా పోయినటువంటి పరిస్థితి. గెలిస్తే కనుక మళ్ళీ వీళ్ళ ఊపును ఆపలేం, ఒకవేళ ఓడిపోతే మాత్రం పక్కాగా ప్రతిఘటనలు అయితే భయంకరంగా ఎదుర్కోవాల్సిన వాళ్ళలో ఇలా ముగ్గురు ఉంటారని చెప్పొచ్చు.